Hello friends, welcome back to Saroja's Corner. ఈరోజు వీడియోలో విశాఖ ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన ఫ్లవర్ షోకి వెళ్ళామండి. ఇది వచ్చేసి సెంటర్ పార్క్లో ఏర్పాటు చేశారు. ఈ ఫ్లవర్ షో వచ్చేసి twenty ninth, thirty, thirty first three days ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కొబ్బరి ఆకులతో చేసినటువంటి తోరణాల్లాగా అనమాట. ఆ ప్రధాన ద్వారం అన్నమాట. ఇదైతే చాలా బాగుందండి. ఈ కొబ్బరి ఆకులతోటే పక్కన వచ్చేసి సెల్ఫీ పాయింట్ కూడా ఏర్పాటు చేశారండి. నెక్స్ట్ వచ్చేసి లోపలైతే రంగురంగు పూలతోటైతే చాలా బాగా అలంకరించారండి. వాడినటువంటి పూలన్నీ కూడండి బెంగళూరు, అలానే కోల్కత్తా, కడియం అలా వివిధ రకాల ప్లేసుల నుండి తెప్పించారనమాట ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇది స్టార్టింగ్లో అన్నమాట. రంగురంగుల పూలతోటి మనకి ద్వారాలలాగా ఏర్పాటు చేశారండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఇవైతే. అయితే ఫస్ట్ రోజు ట్వంటీ నైన్త్ మార్నింగ్ వెళ్ళామండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కనక మహాలక్ష్మి అమ్మవారు అనమాట. సైకత శిల్పం అమ్మవారు చాలా చక్కగా ఉన్నారండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ పూలతోటి వినాయకుడిని అలంకరించారండి. ఈ డెకరేషన్ కూడా చాలా చక్కగా చేశారండి. ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా బంచెస్లా పెట్టేసి వినాయకుడి చుట్టూ కూడా చాలా చక్కగా చేశారండి. తర్వాత ఇది వచ్చేసి వాటర్ ఫౌంటైన్ అనమాట. సైడ్లో వాటర్ ఫౌంటైన్ సైడ్ అంతా కూడా ఇలా ఫ్లవర్ బొకేస్తో చేస్తారు. నెక్స్ట్ ఇది వచ్చేసి పీకాక్ అండి. ఈ పీకాక్ కూడా చాలా చక్కగా డెకరేట్ చేశారండి. ఇది పూల టవర్ అండి. ఇక్కడ ఏంటంటే చామంతులు, సీతమ్మవారి జడబంతి పూలు అంటారు కదా, వాటితో చేశారనమాట ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి సెల్ఫీ పాయింట్స్ లాగా వ్యూ అరేంజ్ చేశారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి వాటర్ ఫౌంటైన్స్ అన్నమాట. ఈ ఫౌంటైన్స్ కూడా చూడండి చుట్టూరు ఎంత బాగా డెకరేట్ చేశారో. చక్కగా ఇలా వాటర్ పడుతూ ఉంటే మ్యూజిక్ కూడా పెట్టారనమాట. ఆ మ్యూజిక్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇదేంటంటే కలసం అండి. చూడండి ఎంత చక్కగా చేశారో. ఇదేంటంటే ధర్మాకోల్తో చెక్కేసి దాని మీద ఇలా ఫ్లవర్స్తో చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎడ్ల బండి, తర్వాత పక్కన వచ్చేసి కామధేను అన్నమాట. ఇది కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి. నెక్స్ట్ పార్వతీ పరమేశ్వరులు కూడా సైకత శిల్పాలు అన్నమాట. ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయండి. మనం లోపలికి వెళ్ళాక ఇంకొక ఆర్చ్ లాగా ఉంటదన్నమాట. అక్కడ ఏంటంటే ఇలా కొబ్బరి ఆకులతోటి తోరణాల్లాగా చేశారనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఈ కొబ్బరి ఆకుల ఆర్చ్లో నుంచి మనం లోపలికి వెళ్తుంటే ఇదిగో చూడండి, మధ్యలో అయితే ఇలా ఈ డిఫరెంట్ కలర్స్లో ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. మనం లోపలికి వెళ్తుంటే ఇక్కడ సింహాద్రి అప్పన్న నమూనా ఒకటి పెట్టారండి. అది కూడా చాలా బాగుంది. ఫ్రంట్ వైపు వచ్చేసి మొసలి కూడా ధర్మాకోల్తో డిజైన్ చేసి కాలీఫ్లవర్ని పీసెస్గా చేసి అంటించారండి. ఇది కూడా చాలా బాగుందండి. సింహాద్రి అప్పన్న నమూనా కూడా ఇది ధర్మాకోల్తోనే చేసి దానిపైన ఏంటంటే చామంతి పూలతోటి అలంకరించి ద్రాక్షతోటి అప్పన్న స్వామి రూపం తీసుకొచ్చారండి. చాలా బాగుందండి ఇది. ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినటువంటి విఎంఆర్డిఏ వాళ్ళది కూడా నేమ్స్ తోటి చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇవన్నీ కూడా చక్కగా పూలతోటి చేస్తారనమాట.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ బాల్ అన్నమాట. ఈ బాల్ కూడా చాలా బాగుందండి. ఆ ఫ్రంట్ వచ్చేసి స్వాన్ మీద ఒక బొకే పెట్టినట్టు. నెక్స్ట్ ఇది వచ్చేసి నెమలండి. నెమలి కూడా చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రాగన్ అండి. ఇది కూడా ధర్మాకోలు ఆ షేప్ లో కట్ చేసేసి దానికి ఏంటంటే కాకరకాయలు అంటించారండి ఆ షేప్ రావటానికి. చాలా చక్కగా ఉందండి ఇది కూడా, ఈ డ్రాగన్ కూడా. ఇక్కడ ఏంటంటే కొన్ని రకాల పూలు, తర్వాత ఆకులు, తర్వాత ఇవేంటంటే కొన్ని రకాల బుట్టలు ఆ టైప్లో పెట్టేసి ఇలా పెట్టేశారనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ సెంట్రల్ పార్క్లో ఏంటంటే ఇప్పుడు ఈ త్రీ డేస్ మాత్రం ఎటువంటి ఎంట్రీ టికెట్ లేదండి, ఫ్రీ అన్నమాట ఎంట్రీ వచ్చేసి. సో ఎవరైనా రావచ్చండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పప్పాయి, నారింజ, యాపిల్, జామ ఇలా అన్ని రకాల ఫ్రూట్స్ తోటి ఇలా చేశారనమాట క్యాప్ లాగా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇటు సైడ్ బుద్ధుడి విగ్రహం పెట్టారండి. నెక్స్ట్ ఇంకొక వైపు వచ్చేసి ఇట్లా ఇది వచ్చేసి అన్ని ఫ్లవర్స్ తోటే పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్కి బ్రింజల్స్ అనమాట కట్ చేసి అంటించారు, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మొత్తం వెజిటేబుల్ కార్వింగ్ అనమాట. వెజిటేబుల్స్ని అయితే ఇలా ఎంత బాగా చేశారో చూడండి. ఇది వచ్చేసి వినాయకుడు. ఇవాళ అన్ని రకాల ఫ్రూట్స్, తర్వాత మధ్య మధ్యలో ఫ్లవర్స్ వాడారు. చాలా బాగుందండి ఇదైతే ఈ కార్వింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక ఎలిఫెంట్కి కాకరకాయలు కట్ చేసి ఇలా అంటించారనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఇది మష్రూమ్ లాగనమాట, ఇలా ఫ్లవర్స్తో చేశారు. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుందండి. మీకు కనుక వీలైతే తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే ఓన్లీ త్రీ డేసే ఉంటుంది ఇది. ఎటువంటి ఎంట్రీ ఫీ అయితే లేదండి.